చాలా సౌందర్యవతి, మంచి గుణము కలది. ఆ దంపతులు ఒకనాడు భద్రశీలా నదీ తీరమున సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించిరి. ఆ రాజు ఇట్లు వ్రతం చేయుచుండగా సాధువును ఒక వైశ్యుడు అనంత ధనముతో ఒక పడవను నింపుకుని వ్యాపారమునకై ఆ మార్గమున పోచు రాజు చేయుచున్న వ్రతమును చూచి తన పడవను ఒడ్డునకు పట్టించి రాజు యొద్దకు పోయి ఇట్లు అడిగి, ఓ రాజా, నే నీవిప్పుడు చేయుచున్న వ్రతము సవిస్తరముగా నాకు తెలుపకోరుచున్నాను, దయతో నాకు చెప్పుము అని కోరెను. వైశ్యుడు అట్లు అడుగగా రాజు ఈ విధంగా చెప్పెను. ఓయి, పుత్రులను పొందుటకై మేము శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం చేయుచున్నాము అని చెప్పి ఆ వ్రతం ఆచరించు విధానమును కూడా తెలిపెను. వైశ్యుడు రాజు చెప్పినదంతయు విని, ఆ ఓ రాజా, నాకును సంతానము లేదు కనుక నేనును ఈ వ్రతం ఆచరించి సంతానమును పడేయుదును అని పలికెను. పిదప ఆ వైశ్యుడు తన వ్యాపారము పూర్తి చేసుకుని తిరిగి తన స్వగ్రామము చేరుకుని వాడై సత్యనారాయణ వ్రతము ప్రభావమున తన భార్య అయిన లీలావతికి చెప్పి ఆమె వినుచుండగా నాకు సంతానం కలిగినచో ఈ వ్రతమును తప్పక ఆచరించదనని ప్రతిజ్ఞ చేసెను. ఒక దినమున లీలావతి ధర్మపరాయణుడై ధర్మపరాయణమై భర్తతో సుఖించి గర్భవతి పదియవ మాసమున ఒక కుమార్తెను కనెను. ఆ వైశ్య దంపతులు తమ కుమార్తెకు కళావతి అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుచుండిరి. ఆ కళావతి శుక్ల పక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్తమానము అగుచుండెను. అప్పుడు లీలావతి భర్తను చూచి, నాదా, మనకు సంతానం కలిగినచో సత్యనారాయణ వ్రతం చేసేదమని ప్రతిజ్ఞ చేసేది కదా, మనకు సంతానం కలిగినది కనుక వ్రతం చేయుదుము అని అనెను. అందులకు అతడు, అమ్మాయి వివాహ కాలంలో వ్రతం ఆచరించ వ్రతం చేసేదనని అప్పటికి ఆమెకు సమాధానం చెప్పి వ్యాపారమునకై పట్టణములో పట్టణములోనికి పోయిను. తరువాత కొంతకాలమునకు కళావతికి యుక్త వయస్సు వచ్చుట చూచి ఒక దూతను పిలిచి, నీవు పోయి అమ్మాయికి తగిన వరుణ్ణి వెతికి చూసి తీసుకురమ్ము అని చెప్పి పంపెను. సాధువు అను వైశ్యుడు అట్లు చెప్పగా ఆ దూత వెంటనే కాంచన నగరమునకు పోయి యోగ్యుడైన ఒక వైశ్య కుమారుని చూసి తీసుకుని వచ్చెను. అతడు అన్ని విధములా తన కుమార్తెకు తగిన వాడుగా చూడుట చూచి సాధువు వైశ్య కుమారునకు తన కుమార్తె అయిన కళావతిని ఇచ్చి మహావైభవంగా పెళ్లి చేసెను. ఆ ఆనందంలో ఉండి ఆ వైశ్యుడు శ్రీ సత్యనారాయణ వ్రతం చేయ విషయము మర్చిపోయెను. అందులకు శ్రీ సత్యనారాయణ స్వామికి ఆ వైశ్యుని కోపం బహునిపుణుడైన ఆ వైశ్యుడు అల్లునితో కూడా వ్యాపార నిమిత్తం బయలుదేరి బయలుదేరి సముద్ర తీరమున కల పురమునకు పోయిను. ఆ రత్నసానుపురమును చంద్రకేతు అను మహారాజు పరిపాలించుచుండెను. సాధువు తన వ్రతం చేయుచుండుట చూచి శ్రీ సత్యనారాయణ స్వామి కోపించిన వాడే అతన్ని శపించును. వీనికి దారుణమైన కఠిన సుఖములు కలుగును కాక అని శపించును. ఆ రాత్రి దొంగలు రాజుగారి ధనాగారము నుండి కొంత ధనము సా అపహరించి ఆ వర్తకులున్న చోటికి చేరుకొనిరి.
రాజభటులు ఆ దొంగలను పట్టుకుని చుటకు నలుమూలలా వెదుకుచు తమ దగ్గరకు వచ్చుచుండుట చూచి ఆ దొంగలు ఆ ధనమునకు ఆ ధనమునకు ఆ వర్తకుల చెంత వదిలి పారిపోయిరి. రాజభటులు ధనము అక్కడ ఉండుట చూచి ఆ వయసులే దొంగలని నిశ్చయించి వారిని కట్టి రాజు కడకు కొనిపోయిరి. భటులు రాజును చూచి, ప్రభు, ధనముతో కూడా చోరులను పట్టి తీసుకుని వచ్చితినని వచ్చితిమి, విచారించి తగిన శిక్ష విధింపుము అని విన్నవించిరి. రాజు ఏమియు విచారించమని ఆజ్ఞాపించెను. భటులు వైశ్యులను తీసుకుని పోయి కారాగృహంలో బంధించిరి. ఎంత ప్రార్థించినచో వారి మాట వినని వారై లేకపోయిరి. ఇంకను ఆ చంద్రకేతు మహారాజు ఆ వైశ్యుల పడవ యందున్న ధనమంతయు తన ఆధీనమున గావించుకొనెను. మరియు శ్రీ సత్యనారాయణ స్వామి శాపం వలన ఆ వైశ్యుని యొక్క భార్యయు కుమార్తెయు అనేక కష్టములు పాలైరి. వారి గృహమందున్న ధనమంతయు చోరులు అపహరించుకుని పోయిరి. మరియు లీలావతికి రోగము వచ్చెను. మనోవిచారము అధికమయ్యెను. తినుటకు తిండి అయినను లేక ఇంటి ఇంటికి తిరిగి భిక్షమెత్తుకుని బ్రతుకుచుండిరి. కళావతియు అన్నము లేక తిరుగుచుండెను. ఆమె ఒక దినమున ఆకలిగా ఉండి ఒక బ్రాహ్మణుని ఇల్లు చేరుకొనెను. ఆ దినము ఆ బ్రాహ్మణుని ఇంట సత్యనారాయణ వ్రతము జరుచు జరుపుచుండుట చూచి కళావతి ఆ వ్రతం పూర్తి అయినంత వరకు అక్కడే ఉండి ఆ వ్రతమును చూచి కథ విని స్వామిని ప్రార్థించెను. కళావతి ప్రసాదమును కూడా స్వీకరించి రాత్రికి ఇల్లు ఆలస్యముగా చేరుకొనెను. తల్లి కళావతిని చూసి ఇట్లనియు, అమ్మాయి, ఇంత రాత్రి వరకు ఎక్కడ ఉంటివి అని అడిగాను. అందులకు కళావతి, అమ్మ, ఒక బ్రాహ్మణుని గృహమున సత్యనారాయణ వ్రతం జరుగుతుండగా ఆ వ్రతం పూర్తి అయ్యే వరకు అక్కడనే ఉండి కథ విని ప్రసాదము తీసుకుని వచ్చి తిని అని చెప్పెను. అది విని లీలావతి సంతోషించి తానును ఆ వ్రతం చేయవలెనని తన మనసులో సంకల్పించెను. ఆ వైశ్యుని భార్య అయిన లీలావతి బంధువులతోడను మిత్రులతోడను కూడి ఉన్నదై దైవభక్తితో సత్యనారాయణ వ్రతము చేసి, ప్రభు, ఆ అపరాధమును క్షమించి నా భర్తయు అల్లుడును సుఖముగా ఇల్లు చేరినట్లుగా అనుగ్రహింపుము అని ప్రార్థించెను. లీలావతి సత్యనారాయణ వ్రతము చేయటం వలన స్వామి సంతుష్టుడై సంతుష్టు రాత్రియందు చంద్రకేతు మహారాజునకు స్వప్నమున సాక్షాత్కరించి కారాగారమున అన్యాయంగా బంధింపబడుచున్న వైశ్యుల నిరువులను ప్రాతకాలము నుంచే ప్రాతకాలము నందే విడిచిపెట్టుము, వారి ధనమంతయు ఇచ్చివేయుము, లేనిచో నీవు సర్వనాశనమయ్యదువు అని చెప్పి అదృశ్యమయ్యెను. మరునాడు సూర్యోదయమైన వెంటనే రాజు మంత్రి రాజు మంత్రి పురోహితుడును పిలిపించి సభ చేసి రాత్రి తనకు వచ్చిన కల సభలోని వారందరికీ చెప్పి ఆ వయసులోని వెంటనే బంధు విముక్తులను చేసి ఇక్కడకు తీసుకుని రండని భటులు ఆజ్ఞాపించెను. భటులు వెంటనే పోయి వారి వారిని చెర నుంచి బయటకు తీసి రాజు కడకు తీసుకుని వచ్చిరి.
ఆ వైశ్యులు రాజునకు నమస్కరించి రాజు ఇంకనూ తమ కెట్టి శిక్ష విధించురో అని భయభ్రాంతులై ఉండిరి. అప్పుడు రాజు వైశ్యుని చూచి, ఓయి దైవ ప్రతికూల్యము వలన మీకు ఇట్టి దుఃఖము అనుభవించెను, ఇక మీకు భయము లేదు, మిమ్మల్ని విడిచిపెట్టుచున్నాను అని చెప్పి రాజు వారికి క్షురాధికము చేయించి కట్టుకొనుటకు నూతన వస్త్రముల నుంచి సంతోషపరిచెను. ఇంకను రాజు వారిని అనేక విధములా గౌరవించి తాను స్వాధీనం చేసుకున్న దాన్ని రెట్టింపు ధనమిచ్చి సంతోషపెట్టెను. ఇంకను ఆ చంద్రకేతు మహారాజు వారి వారిని ఆదరముతో ఇక సుఖముగా మీరు ఇంటికి పోవచ్చును అని చెప్పెను. వైశ్యులు రాజునకు నమస్కరించి అనేక విధములా కొనియాడి తమ దారిని పోయిరి. తృతీయోధ్యాయః సమాప్తః.
తృతీయోధ్యాయ సంపూర్ణంగా. శ్రీ సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, సమర్పయామి, పాదయోః పాద్యం పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి, ఉపచారక స్నానం సమర్పయామి, హరిద్రాదోష కుంకుమాన్ సమర్పయామి, పుష్పాన్ని పూజయామి, అక్షతాం ధారయామి. అత ధూపం కడ్డీ తీసుకొని తిప్పు. ఓం దశాంగం గుగ్గులం ధూపం సుగంధి మనోహరం కపిలాకృత సంయుక్తం ధూపోయం ప్రతిగృహీతాం ధూపమాఘ్రాపయామి. సాధ్యం త్రివర్తే సంయుక్తవదన జ్యోతిర్మయ గృహామంగళం దీపం త్రైలోక్యం దురాపహ భక్త్యా దీపం ప్రయస్యామి. దేవాయ పరమాత్మనే త్రాహి మానరకాసుర దివ్య జ్యోతే నమోస్తుతే. ఏకాదశి దీపం దర్శయామి. ధూపదీపానంతరం మధ్యే ఆచమనీయం సమర్పయామి. ఆచమన్యానంతరం నైవేద్యం.
పంచి కట్టుకొని కూర్చొని.